ఆఖరికి కాంగ్రెస్ టీడీపీలు కూడా ఆ మధ్య కలిసి పనిచేశాయి. పాము ముంగిసలు పొట్లాడకుండా ఉంటాయంటే కూడా ఏ కోశాన్నో నమ్మొచ్చు. కానీ ఏపీలో ఆ రెండు పార్టీలు కలుస్తాయని కలలో కూడా ఊహించలేవు. గతంలో అయితే కలవలేదు, ఇప్పుడు కలిసి లేవు కూడా. అయితే ఫ్యూచర్లోనూ అది సాధ్యమవుతుందని అసలు అనుకోలేం కూడా. అంతటి బద్ధ వ్యతిరేకులు అక్కడ మాత్రం కలిసి పనిచేయడం ఆశ్చర్యం కలిగిస్తోంది. ఆ వ్యవహారం కాస్త అధికార కూటమిలో కూడా చిచ్చు పెట్టేసిందట. ఇంతకీ ఆ పార్టీలు ఏవి, ఏంటా కథ అసలు?
వైసీపీ టీడీపీ దోస్తానా? మంత్రాలయంలో పనిచేసిన మంత్రమేంటి? ఏకమైన అధికార విపక్షాలు, రెండుగా చీలిన తెలుగు తమ్ముళ్ళు. కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గంలో ఇప్పుడు ఇలాంటి రాజకీయమే నడుస్తోంది. ఉత్తర దక్షిణ ధృవాల్లాంటి టీడీపీ వైసీపీలో కలిసి పనిచేస్తుండడం ఆసక్తికరంగా మారింది. అధికార పార్టీగా టీడీపీ, ప్రతిపక్షంగా వైసీపీ రాష్ట్ర వ్యాప్తంగా సై అంటే సై అంటుంటే ఇక్కడ మాత్రం దోస్తు మేరా దోస్తు అన్నట్టుగా వ్యవహరిస్తుండడం చర్చనీయాంశంగా మారింది. ఓవైపు అధికార విపక్షాలు అలయబలే అంటుంటే అదే అధికార టీడీపీలో మాత్రం రెండు వర్గాలు పరస్పరం కయ్యాలతో కాలం వెల్లదీస్తున్నారు. తిట్టుకుంటున్నారు, తన్నుకుంటున్నారు, ఒకరిపై ఒకరు కేసులు పెట్టుకుంటున్నారు. మంత్రాలయం టీడీపీ ఇన్ఛార్జ్గా రాఘవేంద్ర రెడ్డిపై టీడీపీలోనే ఓ వర్గం అసంతృప్తిగా ఉంది. దీనికి కారణం ఆయన వైసీపీతో చట్టాపట్టాలేసుకుని తిరుగుతుండడమే అన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. అయితే దీనికి కూడా ఒక బలమైన కారణమే ఉంది. గత వైసీపీ ప్రభుత్వంలో రాఘవేంద్ర తండ్రి బోయ రామిరెడ్డి కేంద్ర సహకార బ్యాంక్ చైర్మన్ గా పనిచేశారు. అయితే సరిగ్గా ఎన్నికలకు ముందు రాఘవేంద్ర రెడ్డి టీడీపీ కండువా వేసుకున్నారు. అదే పార్టీ టికెట్తో బరిలో నిలిచారు. కానీ అంతటా కూటమి గాలివీస్తే వైసీపీ గెలిచిన పదకొండు స్థానాల్లో ఒకటిగా నిలిచింది మంత్రాలయం. ఎమ్మెల్యేగా వైసీపీ అభ్యర్థి బాలనాగిరెడ్డి విజయం సాధించారు. అప్పటికప్పుడు పార్టీ మారి టికెట్ దక్కించుకున్న రాఘవేంద్రారెడ్డికి టీడీపీలో ఓ వర్గం సహకరించకపోవడం, అంతర్గత కలహాలు పెరిగిపోవడం ఇక్కడ కూటమి ఓటమికి కారణమయ్యాయి అన్నది ఓ విశ్లేషణ. అయితే ఎన్నికల ఫలితాల తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ ఓడిన చోట ఆ పార్టీ ఇన్ఛార్జ్లే అనధికార ఎమ్మెల్యేలుగా వ్యవహరిస్తున్నారు. వైసీపీ ఎమ్మెల్యేలపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడుతున్నారు. మంత్రాలయంలో మాత్రం ఏదో పొలిటికల్ మంత్రం పనిచేసినట్టుంది. అందుకే వైసీపీ ఎమ్మెల్యేగా గెలిచిన బాలనాగిరెడ్డికి టీడీపీ ఇన్ఛార్జ్ రాఘవేందర్ రెడ్డికి మధ్య ఇప్పటి వరకు చిన్నపాటి విమర్శలు, ఆరోపణలు కూడా వినిపించలేదు. నియోజకవర్గంలో అంతా సవ్యంగా ఉందా అంటే అదీ లేదు. ఓవైపు ఇసుక మాఫియా, మరోవైపు రేషన్ బియ్యం మాఫియా, ఇంకోవైపు మట్కా, గ్యాంబ్లింగ్, గంజాయి, ఇలా అసాంఘిక కార్యకలాపాలు భారీ స్థాయిలోనే జరుగుతున్నాయి. అయినప్పటికీ ఎక్కడా ప్రభుత్వంపై ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి విమర్శలు చేయలేదు. ఆయనపై రాఘవేందర్ రెడ్డి కూడా మారు మాట్లాడలేదు. మీది తెనాలే మాది తెనాలే అన్నట్టుగా కామ్గా ఎవరి పని వారు చేసుకుపోతున్నారు. వీళ్ళిద్దరి మధ్య ఓ అండర్స్టాండింగ్ అయితే వచ్చింది అనే చర్చ రాజకీయ వర్గాల్లో జరుగుతోంది.
వైసీపీ ఎమ్మెల్యే టీడీపీ ఇన్ఛార్జ్ల వ్యవహారం అలా ఉంటే అధికార పార్టీలో మాత్రం వర్గాలుగా విడిపోయి కొట్టుకుంటున్నారు నేతలు. పవిత్ర మంత్రాలయ క్షేత్రంలో మద్య నిషేధం విధించినప్పటికీ బెల్ట్ షాపులు భారీ స్థాయిలో నడుస్తున్నాయంటూ టీడీపీ నేతలే ధర్నాకు దిగడం కలకలం రేపింది. అంతేకాదు, ఈ వ్యవహారంపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు కొందరు తెలుగు తమ్ముళ్లు. జరుగుతున్న పరిణామాలను అధిష్టానం దృష్టికి తీసుకువెళ్లారు. టీడీపీ వైసీపీ ఒక్కటైనట్టుగా పరిస్థితులు కనిపిస్తున్నాయి అనే విషయాన్ని పార్టీ పెద్దలకు చేరవేశారు తెలుగు తమ్ముళ్లు. గత ప్రభుత్వంలో జరిగిన అవకతవకలపై రాఘవేందర్ రెడ్డి మాట్లాడారు. ప్రస్తుత పరిస్థితిపై బాలనాగిరెడ్డి స్పందించరు. మొత్తంగా ఇద్దరి మధ్య దోస్తీ కుదిరింది అనే అంశాన్ని హైకమాండ్ కు చెప్పేశారు లోకల్ టీడీపీ నేతలు. ఇటీవలే కోసిగి మండలం దొడ్డిబెలగల్లో టీడీపీ ఇన్ఛార్జ్ వాల్మీకి రాఘవేందర్ రెడ్డికి పింఛన్ల పంపిణీ చేయగా అక్కడ కూడా ఆయన వెంట వైసీపీ నేతలే ఉన్నారు. ప్రత్యర్థి పార్టీ సర్పంచులకు ఇచ్చిన ప్రాధాన్యత స్థానిక టీడీపీ నేత దళిత మహిళా సర్పంచ్కు ఇవ్వకపోవడం వివాదాస్పదమైంది. ఈ విషయమై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిన సర్పంచ్ మాల పద్మ దంపతులు అదే వేదికపై రాఘవేందర్ రెడ్డిని కడిగి పారేశారు. వైసీపీ నేతలతో కలిసి పింఛన్ల పంపిణీ చేయడం ఏంటంటూ ఆయన్ను నిలదీశారు. దీంతో అక్కడి నుంచి వారిని పంపించేసింది ఇన్ఛార్జ్ వర్గం. అయితే ఈ వ్యవహారం కూడా హైకమాండ్ దృష్టికి వెళ్లినట్టుగా తెలుస్తోంది. వైసీపీ నుంచి వచ్చిన వారికే ఇన్ఛార్జ్ ప్రయారిటీ ఇస్తున్నారని టీడీపీలోని మరో వర్గం ఆరోపిస్తోంది. ఏ కాంట్రాక్టులైనా వైసీపీ నుంచి వచ్చిన వలస నేతలకే ఇస్తున్నారు అనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. వైసీపీ వాళ్లు చంద్రబాబుని, లోకేష్ ని విమర్శిస్తే స్థానిక టీడీపీ నేతలు స్పందించరు. టీడీపీ నేతలు జగన్ ని విమర్శిస్తే అటు వైసీపీ నేతలు కూడా చప్పుడు చేయరు. అయితే టీడీపీలో కొందరు అసంతృప్తులు కావాలనే పనికొట్టుకుని లేనిది ఉన్నట్టుగా ప్రచారం చేస్తున్నారని మండిపడుతోంది ఇన్ఛార్జ్ రాఘవేంద్ర రెడ్డి వర్గం. మొత్తానికి ఒకరికొకరు అన్నట్టుగా లోకల్ వైసీపీ టీడీపీ నేతలు వ్యవహరిస్తున్నారు అనే ముచ్చట మాత్రం తీవ్ర చర్చకు దారితీస్తోంది. అయితే ఇది ఎటు దారితీస్తుందో చూడాలి మరి.